ఈరోజు మనం ఈ వీడియోలో జూలై 2025 కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, సంతానం, సంసార జీవితం, ప్రేమతో పాటు ఎలాంటి remidies పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఎవరికైతే గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, రాహులో ketuvu కానీ, కుజుల్లో రాహు, లేదా ఇప్పుడు రివర్స్లో పెట్టుకుంటే ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఈ నెల ఫలితాలు చూడొద్దు. ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా మీకు ఎలాంటి నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వచ్చే జూలై 2025లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా మీ యొక్క గ్రహస్థితిని కనుక జూలై నెలలో మనం పరిశీలించినట్లయితే రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది, ద్వితీయంలో శని సంచారం, అలాగే చతుర్థంలో శుక్రుని సంచారం, గురువు రవి పంచమంలో ఉన్నారు. రవి 15 తర్వాత షష్టమంలో ఆరో స్థానంలోకి వచ్చేస్తాడు. budhudu ఆరులోనే ఉంటాడు. 15 నుంచి బుధ రవిబుధుల సంచారం జరుగుతుంది. అలాగే సప్తమంలో కుజకేతుల సంచారం జరుగుతుంది. అయితే మొత్తానికి మీ ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి అనే విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగం ఇప్పుడు కూడా 10వ స్థానం చూపిస్తుంది కాబట్టి కుజుడెల్లి కేతువుతో కూర్చున్నాడు. ఏ ఉద్యోగం చేసే వాళ్ళకైనా సరే చిరాకు చిరాకుగానే మెంటల్ మెంటల్గానే ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, ఆల్రెడీ ఉద్యోగం చేసే వాళ్ళకి, ఉద్యోగం మారదనుకున్న వాళ్ళకి, ఉద్యోగంలో లేకపోతే పెద్ద పెద్ద బాధ్యతలు పెట్టుకున్న వాళ్ళకి, ఒక నలుగురు నడపాలనుకున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా వరకు ఇరిటేషన్, చిరాకులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఇలా అవ్వాలి అలా అలా అనుకుంటే అలా అవ్వకుండా రివర్స్ అవ్వడం ఇలా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇక్కడ ఏంటంటే ఈ 10వ స్థానాధిపతులు తెలియ కేతువులో ఉన్నప్పుడు ఏంటంటే ఏదో జరగట్లేదు, ఏదో అవ్వట్లేదు, అసలు నా చుట్టూ ఉన్న వాళ్ళు సరిగ్గా చేయట్లేదు అని మీకే పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేయడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ గురించి మీరు కొంతవరకు నేను పెద్ద క్యాపబుల్ అంటే మీరు క్యాపబుల్ అయినప్పటికీ కూడా దాన్ని ఓవర్గా మీరు ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేయట్లేదు, నా పక్కన వాళ్ళు ఏం చేయట్లేదు, మొత్తం నేనే చేస్తున్నాను, ఇలా వేరే వేరే ఆలోచనలు, లేకపోతే వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఇలా జరగడం వలన మీకు మీరే స్వయంగా ఉద్యోగ పరిస్థితులను కానీ ఉద్యోగాలను కానీ చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే కొన్ని కొన్ని అక్కడ తప్పించుకోవడానికో లేకపోతే వేరే రకమైన పనులు చేయడం వలన ఉద్యోగంలో గందరగోళ పరిస్థితులు తెచ్చుకునే అవకాశం ఉంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, లేదంటే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉందన్నమాట. ఇక వ్యాపారానికి సంబంధించి వ్యాపారాలన్నీ కూడా లాభస్థానాధిపతి అయిన గురువు, పంచమ స్థానాధిపతి అయిన budhudu వీళ్ళిద్దరి చేతిలోనే ఉంటాయి. ఎక్కువగా budhudu 6లో ఉన్నాడు, గురువు మెయిన్గా పంచమంలో ఉన్నాడు. చాలా వరకు లాభాధిపతులు పంచమంలో ఉండడం వలన వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. కొంతవరకు వ్యాపారంలో ఏంటంటే ఏదైనా సరే సమయం పాటించడం, మనం అనుకోగానే ఇవాళ చెట్టు వెళ్తే రేపు కాయలు కాసేయాలి అన్నట్టు కాకుండా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఒక చోట లాభం వస్తే ఒక చోట నష్టం వచ్చినా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళండి. మీరు ఓవర్గా రియాక్ట్ అయిపోయి ఓవర్గా ఆలోచించి వ్యాపారాల్లో కొన్ని కొన్ని అనుకోని తప్పులు చేసి చేతులారా మీరు చిక్కులు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. రాహు రాశిలో, కుంభరాశిలో రాహు ఎక్సలెంట్గా మీకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే దేన్నైనా సరే ఎవరైనా తెలివిగా చేసుకునే వాళ్ళకి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దుడుకుతనంతో, కోపంతో చాలామంది అంటూ ఉంటారు, కోపం ఎవరికైనా వస్తుందన్నమాట. పశువులకు కూడా కోపం వచ్చేస్తుంది. కానీ ఓర్పుగా ఉండడం, తెలివిగా ఉండడం, ఎక్కడ ఎలా నెగ్గుకు రావాలో తెలుసుకున్న వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు రాశిలో ఉన్న రాహు అనుకూలించాలన్నా, కుంభలగ్నం వాళ్ళకైనా సరే లగ్నంలో ఉన్న రాహు అనుకూలించాలన్నా తెలివిగా ఉండాలి. ఎక్కడ ఎలాగ స్మార్ట్గా అనమాట, స్మార్ట్ వర్క్ చేయాలి. వ్యాపారాలు కూడా స్మార్ట్గా వ్యవహరించాలి. అప్పుడు మాత్రం చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా లాభస్థానాధిపతి అయిన గురువు వెళ్ళి పంచమంలో ఉండడం చాలా చాలా మంచిది. మనం చెప్పుకున్న దశలు అంతర్దశలు కాకుండా ఉంటే మాత్రం వ్యాపార పరంగా ఈ నెల జూలై నెలలో చాలా చక్కగానే ఉంటుంది. కొంతవరకు రవితో గురువు కలిసినప్పుడు ఏంటంటే కొంతవరకు స్టాక్ మార్కెట్, లేకపోతే ఇందులో ఇన్వెస్ట్మెంట్లు, రియల్ ఎస్టేట్ వీటిలో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు కొంతవరకు టెన్షన్, బీపీ ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. అలాంటి టైంలోనే కొంతవరకు ఓర్పుగా ఉండడం, తర్వాత పరిస్థితులను ఎలా చక్కదిద్దాలి అని ఆలోచించకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద ఇసిరేసేసి కరిసేసి కొట్టేసుకుని ఇలా చేసేస్తే మాత్రం చాలా వరకు తర్వాత వాటిని మళ్ళీ మీరు మళ్ళీ చక్కబరుచుకోవడానికి అనుకూలంగా ఉండే పరిస్థితులు కూడా కనిపించవు అనమాట. ఓర్పుగా ఉండండి, వ్యాపారంలో చాలా చక్కగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాలకు వద్దాం. ఆరోగ్య విషయానికి వచ్చేసరికి ఆరో స్థానంలో budhudu ఉన్నాడు, అలాగే రవి కూడా ఉన్నాడు. అది చంద్రుడు ఇల్లు కర్కాటక రాశి అయింది కాబట్టి కొంతవరకు ఏంటంటే ఆ budhudu అనగానే ఏంటంటే మానసికంగా బలంగా లేకపోవడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం, బుర్ర అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉండడం, రకరకాల ఆలోచనలు, ఇవాళ ఒకటి ఇష్ను రేపు ఒకటి ఇష్ను, ఇలాంటి మానసిక ఆందోళన ఉండే అవకాశం ఉంటుంది. ఇక వీక్నెస్ అనేది ఉంటుంది, నరాలు లాగడాలు, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వలేకపోవడాలు, ఆయాసం, ఏదైనా షుగరు, బీపీ వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్ల వల్ల ఇంకా నీరసం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషను, నరాలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక సూర్యుడు కూడా ఆరో స్థానంలోకి రావడం, రవిబుధులు కలవడం వలన కొంతవరకు వ్యాయామం చేయడం, కొంతవరకు యాక్టివ్గా ఉండడం, వీటి వల్ల కూడా మెడిటేషన్ చేయడం వల్ల ఆరోగ్యం చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సంతాన సంబంధ విషయాలు, పిల్లల విషయాలు, పంచమంలో guruvu రవి ఉన్నారు. తప్పకుండా పిల్లల విషయాలు చాలా చక్కగా ఉంటాయి. మీరు ఏమీ ఆందోళన చెందక్కర్లేదు, వాళ్ళు చాలా బ్రైట్గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న పిల్లలు కూడా వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు ఏదో తప్పు చేసేస్తున్నారు, మనం పరువు తీసేస్తున్నారు, ఇలాంటి ఆందోళన చెందొద్దు. వాళ్ళు తెలివిగానే ఉంటారు. మీకు ఏమీ కూడా దరిద్ర పనులు ఏమి చేయకుండా మీకు చెడ్డ పేరు తేకుండానే ఉంటారు. వాటి గురించి ఏమి మీరు పెద్ద వరి అవసరం లేదనమాట. ఇక కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయానికి వస్తే ఎక్కువగా మీకు సప్తమంలో కుజకేతువులు ఉన్నారు.
ఈ హెడ్లెస్గా కొన్ని కొన్ని డెసిషన్లు, విచ్చలవిడిగా ఉండడం, చేయకూడని పనులు చేయడం, ఇలాంటివి కొంతవరకు మనం ఏదైతే రాహుతో కలిసిన దశలు, అంతర్దశలు ఫస్ట్లో చెప్పుకున్నాం కదా, అవి జరిగేవాళ్ళు. కానీ ఈ దశలో అయినా సరే రాహు అంతర్దశ ఉన్న వాళ్ళు మాత్రం కొంతవరకు ఈ విషయాల్లో స్ట్రగుల్ అవ్వడం, పిచ్చి పిచ్చి పనులు చేయడం, వాటికి సంబంధించి ఎక్కువగా ఆలోచించడం, వాటిల్లో కొన్ని నిర్ణయాలు ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోకూడదు అర్థం కాక ఉండడం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, డిటాచ్మెంటు, తగాదాలు ఇవి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళు భార్యాభర్తల సంబంధానికి కానీ, లేకపోతే ఒక రిలేషన్కి సంబంధించి, ఒక వ్యక్తులతో రిలేషన్కి సంబంధించి, సప్తమ అనేది వ్యక్తులతో రిలేషన్ చూపిస్తుంది కాబట్టి ఆ రిలేషన్కి సంబంధించిన విషయాల్లో కూడా ఓర్పుగా ఉండాలి. కంగారు పడితే మాత్రం అవి తెగిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఎంత బాధపడినా వెనక్కి రాక మీరు గిలగిలా కొట్టుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక కుటుంబ జీవితానికి వచ్చేసరికి శని రెండో స్థానంలో ఉన్నాడు. కొంతవరకు మీకు హ్యాపీనెస్ అనేది కుటుంబ జీవితంలో కనిపించదు. అనుకున్నట్టుగా ఏ వ్యక్తులు ఉండరు. తండ్రి, తల్లి, భార్య, పిల్లలు, ఇలా రిలేషన్స్ విషయంలో మీకు సంతృప్తి అనేది ఉండదు అనమాట. పెద్దగా మీరు ఎక్స్పెక్టేషన్స్ అనమాట, వాళ్ళు ఏదో సేవలు చేయాలి, లేకపోతే ఇది ఉండేయాలి, అది ఉండేయాలి, ఇది తెచ్చిపెట్టాలి, అది తెచ్చిపెట్టి చేయాలి, ఇలా మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తే నిరాశపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, ఎలా ఉంటే అలా జరగనివ్వండి, చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి remidies ఏంటి అంటే, మీరందరూ బాగానే చెప్తున్నారు రాశి ఫలితాలు, మాకు మానసికంగా నరిగిపోతున్న డబ్బులు బాధలు, అనవసరమైన సమస్యలు, ఇలా ఇలా రకరకాల సమస్యలు, రకరకాల బాధలు, వీటితో ఇక భరించలేకపోతున్నాం, సరైన కాంట్రాక్ట్లు లేవు, సరైన ఉద్యోగాలు లేవు, సరైన జీతాలు లేవు, ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా రాహు సంబంధించిన ఆరాధనే చేయాలి. కలియుగంలో రాహు బలాన్ని పెంచుకుంటేనే ఎంత దరిద్ర బాధల నుంచైనా బయటపడే అవకాశం ఉంటుంది, ఎంత మానసిక బాధల నుంచైనా బయటపడే అవకాశం ఉంటుంది, బుద్ధి సరిగ్గా ఉంటుంది. బుద్ధి లేని పనులు చేసిన వాళ్ళు కూడా వాటి నుంచి బయటపడాలన్నా సరే రాహు ఆరాధన చేసుకోవాలి. శనివారం శనివారం రాహు యంత్రాన్ని రాహు మంత్రంతో పూజించాలి. రాహు మంత్రాన్ని రాహు యంత్రం ఎదురుగానో రాహు యంత్రాన్ని ఇంట్లో పెట్టుకునో 5000 సార్లు రాహు యంత్రాన్ని పూజించడం వల్ల ఎలాంటి దిక్కుమాల సమస్యల నుంచైనా, ఎలాంటి దిక్కుమాల బాధల నుంచైనా కొంచెం కొంచెంగా కొద్ది రోజుల్లోనే బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కలియుగంలో రవి బాగాలేదు, budhudu బాగాలేదు, guruvu బాగాలేదు, శుక్రుడు బాగాలేదు, ఇలాంటివి ఏమీ నమ్మొద్దు. రాహు ఆరాధన చేయడం వల్లనే చాలా వరకు మీరు అన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.